సో ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపం కాదు. We are అంటే ప్రతి సమస్యకి వెంట వెంటనే పరిష్కారం దొరకదు. ఒక ఆడబిడ్డ మాయమైపో అదృశ్యం అయిపోతే ఇటు నైన్ మంత్స్ తర్వాత వాళ్ళు మా దృష్టికి తీసుకెళ్తారు. ఇలాంటిది ఒక్క ఆడబిడ్డ అదృశ్యం అయిపోతే this government has taken in less than seventy two hours we could trace out and bring her back tomorrow. అలాంటి ముప్పై వేల మంది ఆడపిల్లల అదృశ్యం దాని మీద కనీసం ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. అలాగే మీరు చెప్పే ప్రతి సమస్యకి ఇది కానిస్టేబుల్ ఏం చెప్తారు, ఎవరికి తెలియదు ఏం కాదు, దీంట్లో దాచేది ఏం లేదు. It's very open about it. Constables police recruitment జరగాలి, భర్తీ జరగాలి. It is all about ఎంత నిధులు ఉన్నాయి, ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలరు, ఎంత జీతాలు ఇవ్వగలరు. As transparent as possible. ఖచ్చితంగా ఇది ముందుకు తీసుకెళ్ళాలి, చెయ్యాలి. We are all creating ఒక ఒక పరిష్కారం కోసం వెతుకుతున్నాం. ఖచ్చితంగా వాళ్ళకి వారి సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి, ఇంక్లూడింగ్ హోమ్. మీరు ఇంకా పోలీసులు చెప్పారు, ఇంకా నేను హోమ్ గార్డ్స్ కూడా చెప్తాను.